డాక్టర్ గారు, సాధారణంగా ఎవరికైనా కూడా ఇలా వాతావరణం మారగానే స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది, పొట్లు పొట్లుగా ఉండి తెల్ల తెల్లగా కూడా అయిపోతూ ఉంటుంది.
అవును
మరి నివారించుకోవాలంటే కనుక పైనుంచి క్రీమ్లు అప్లై చేయడం పక్కన పెడితే లోపల తీసుకునే ఆహారంలో ఏమైనా మార్పులకి చిట్కాలు ఏమైనా ఉంటాయండి?
అవును, చక్కగా ఉంటాయమ్మా. డ్రై స్కిన్ రాకుండా మంచి నిగనిగలాడే చర్మం మృదువుగా మనకుండి చక్కగా వాతావరణంలో ఎండను కూడా తట్టుకోవాలి అంటే ముఖ్యంగా మీరు గమనించాల్సింది నీటి శాతం ఎక్కువ ఉన్న ఆహారాలు తినాలి. అంటే పండ్లు ఎక్కువగా, కూరగాయలు, ఆకుకూర నీటి శాతం ఎక్కువ ఉంటాయి. అలాంటి ఆహారాలు బాగా తీసుకోవటం, కాస్త సలాడ్స్, జ్యూసులు లాంటివి ఎక్కువ తీసుకోవటం చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఒకటి ఉందండి. సాల్ట్ అనేది మీ లోపల నీటిని ఆకర్షించేస్తూ ఉంటుంది. 1 గ్రాము ఉప్పు మనం తిని మన లోపలికి పంపించామంటే 80 గ్రాముల నీటిని ఆ ఉప్పు ఆకర్షించేస్తుంది.
ఓకే.
మీరు తిన్న ఉప్పుకే మీ దగ్గర ఉన్న నీరంతా వెళ్ళి సెటిల్ అయి కూర్చుంటుంది. చర్మానికి రక్షణ కలిగించాల్సిన నీరు సరిపడా లేక, ఎండ నుంచి వచ్చిన వేడిని తట్టుకోలేక స్కిన్ డ్రై అయిపోయి పగిలిపోవటం, మండటం జరుగుతుంది. అందుకని ఉప్పు లేకుండా తిన్నప్పుడు ఎండ కూడా వెన్నెల్లా ఫీల్ అవ్వచ్చు మనం.
ఓకే.
అందుకని వాటర్ మంచి కండిషన్గా స్కిన్ లేయర్స్లో ఉండి బాగా ఎండ యొక్క వేడిని తట్టుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. అందుకని సాల్ట్ అనేది మీరు ఎంత తగ్గిస్తే స్కిన్ డ్రైనెస్ అంత తగ్గుతుంది. వాటర్ ఎక్కువ ఉన్న ఆహారాలు ఎంత ఎక్కువ తింటే మీ బాడీలో స్కిన్ అంత గ్లోతో డిహైడ్రేట్ కాకుండా నిగనిగలాడుతూ మృదువుగా మంచిగా ఉంటుందన్నమాట.